ఇది కామన్ సిమ్టమ్ అలా వచ్చి ఇది మగాళ్ళల్లో ఉంటుందండి. అరౌండ్ 60-70 ఇయర్ ఓల్డ్లలో ఉంటుంది. ఎందుకు అంటున్నాను అంటే ఆ ఏజ్ కల్లా వీళ్ళ బాడీలో ఉన్న ప్రాస్టేట్ పెద్దగా అవుతుంది కాబట్టి అది బ్లాకేజ్ చేయడం వల్ల ఈ సిమ్టమ్స్ వస్తాయి. సో ప్రాస్టేట్ సిమ్టమ్స్ ఏముంటాయి అంటే జనరల్గా ఇప్పుడు మీరు మూత్రము పోసేది అంతా ఆలోచించినారంటే మూత్రము తరచుగా వెళ్తారు ఒకటి. రెండోది మూత్రం వచ్చిందంటే వెంటనే వెళ్ళాల్సి వస్తుంది. మూడోది అక్కడ వెళ్తారు, వాష్రూమ్కి వెళ్తారు, అయినా మూత్రం రాదు. ఓకే, వెయిట్ చేయాల్సి వస్తుంది. దాన్ని ఏమంటాము అంటే హెసిటెన్సీ. నాలుగోది వచ్చేసి ఇంటర్మిటెన్సీ. ఇంటర్మిటెన్సీ అంటే ఏమంటాము అంటే మీరు మూత్రం పోయడానికి స్ట్రెయిన్ చేస్తారు, మూత్రం రాదు, అయిపోయింది అని ఆగిన తర్వాత మళ్ళీ మూత్రం వస్తుంది. లాస్ట్ సిమ్టమ్ ఏమి అంటే మూత్రం అయిపోయింది అని చెప్పి టాయిలెట్లోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. ఓకే, ఇంకా ఉన్నది మూత్రం అన్నట్టు ఉంటుంది. So sense of incomplete emptying. Last one వచ్చేసి రాత్రి నిద్రలోకి వెళ్ళేసి మూత్రం పోయడం. ఇవన్నీ సిమ్టమ్స్ ఏమని చెప్తున్నాయి అంటే మూత్రం ద్వారం దగ్గర బ్లాకేజ్ ఉన్నది, దాని వలన ఆ ధార సరిగ్గా రావట్లేదు, అందువలన మీకు ఈ సిమ్టమ్స్ ఉన్నాయి. ఇది కామన్గా నేను చెప్పినట్టు 60 to 70 year ఓల్డ్లో ఉంటాయి. ఈ సిమ్టమ్స్ ఎవరన్నా ఆడాళ్ళల్లో ఉన్నాయి అంటే it's much more serious అండి. వాళ్ళు డెఫినెట్గా ఇన్వెస్టిగేషన్ చేయించుకోవాలి. ఎందుకు అంటే మగాళ్ళల్లో ఆల్రెడీ న్యాచురల్గానే ప్రాస్టేట్ ఉంది, అది ప్రాస్టేట్ పెద్దగా అయితే ఈ సిమ్టమ్స్ వస్తాయి. ఆడళ్ళల్లో ఆల్మోస్ట్ ఆడ బ్లాక్ అవ్వడానికి ఏమీ కారణం లేదు, అయినా కానీ వాళ్ళకు బ్లాకేజ్ అన్న సిమ్టమ్స్ వస్తున్నాయి అంటే ఏదో క్యాన్సర్తో బ్లాక్ అవుతున్నది. అందువలన ఆడాళ్ళకి ఏ సిమ్టమ్స్ ఉన్నా కానీ ఇన్వెస్టిగేషన్ చేయించుకోవడం ఇంపార్టెంట్. మగాళ్ళకు కూడా సిమ్టమ్స్ ఉంటాయి కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్తారు, బేస్ లైన్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం, PSA blood test చేస్తాము, యూరిన్ ఎగ్జామిన్ చేస్తాము, మీ ప్రాస్టేట్ని ఎగ్జామిన్ చేస్తాము, అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి కామన్గా టాబ్లెట్లు ఇచ్చి చూస్తాం మీ సిమ్టమ్స్ ఇంప్రూవ్ అవుతాయా లేదా అని. కాలేదు అంటే సర్జరీ అవసరం ఉంటుండొచ్చు, కానీ కామన్గా సిమ్టమ్స్ మెడికేషన్తోని కంట్రోల్ అవుతాయండి. Thank you.